చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేయించిన సమయంలో అధికార వైసీపీ నేతలు ఒళ్లు తెలియకుండా వ్యవహరించారు. అదో ఘనతగా చెప్పుకుంటూ నోటికొచ్చినట్లు వాగేవారు. కానీ గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుందనే సినిమా డైలాగ్ తరహాలో తెరవెనక TDP చేయాల్సిన అన్ని పనులు చేసుకుంది. భవిష్యత్తులో రాజకీయ పరంగా వైసీపీని చావు దెబ్బ కొట్టేలా TDP అన్ని వ్యూహాలు రచించుకుని అమలు చేసింది. చంద్రబాబు జైల్లో ఉన్నారనే ఊహల్లో మునిగి తేలుతూ రాక్షసానందంలో ఉన్న జగన్ అండ్ కో అవేమీ గుర్తించలేకపోయింది. చంద్రబాబు అరెస్టైన సమయంలో నారా లోకేష్ ఢిల్లీలోనే చాలా రోజులున్నారు. అనేక రాజకీయ ప్రతివ్యూహాలు అమలు చేయడానికి ఢిల్లీని కేంద్రంగా చేసుకుని స్కెచ్ వేశారు. జగన్ పట్ల పీకే అసంతృప్తిగా ఉండడంతో మిత్రుడైన కిలార్ రాజేష్ ద్వారా ప్రశాంత్ కిషోర్ లోకేష్కి దగ్గరైనట్లు సమాచారం. ఢిల్లీలో ఉన్నప్పుడే పీకే లోకేష్ను కలిసి TDP కోసం పనిచేయడానికి తన ఆసక్తిని కనబరిచినట్లు తెలుస్తోంది. నిజానికి చంద్రబాబు అరెస్ట్ అయినప్పటి నుంచి పీకే లోకేష్ కోసం పనిచేయడం మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. నిజం గెలవాలి కార్యక్రమం ద్వారా చంద్రబాబు సతీమణి భువనేశ్వరి ప్రజల్లోకి వెళ్లడం, వివిధ చోట్ల నిరసన కార్యక్రమాలు చేపట్టడం లాంటివి పీకే వ్యూహాలుగానే చెబుతున్నారు. అయితే ఢిల్లీలో లోకేష్ తన మిత్రుడు కిలారు రాజేష్ వైసీపీని బోల్తా కొట్టించేలా అనేక స్కెచ్లు వేయడాన్ని జగన్ అండ్ టీం, ఆయన నిఘా టీం కనీసం గ్రహించలేకపోయారు. అతిపెద్ద ప్రణాళికలు రూపొందిస్తున్నప్పటికీ ఢిల్లీలో తాము తోపులమని చెప్పుకునే వైసీపీ నాయకులు, జగన్ ఇంటెలిజెన్స్ వారు కూడా లోకేష్ కదలికల్ని గుర్తించలేకపోయారు. పైగా చంద్రబాబును తాము అరెస్టు చేశామంటూ అది తమ నాయకుడి గొప్పతనమంటూ భుజాలెగరేసుకుంటూ తిరిగారు, శునకానందం ప్రదర్శించారు. ఆ క్రమంలోనే లోకేష్ భయపడి ఢిల్లీలో దాక్కున్నారని నోటికొచ్చినట్లు ఎద్దేవా చేశారు. అదే నిజమని నమ్మిన జగన్ పీకే తన కాంపౌండ్ దాటుతున్నట్లుగా గ్రహించలేకపోయినట్లు టాక్. దీంతో జగన్ నిఘా టీం పనితీరు అట్టర్ ప్లాప్ అయింది. తాజాగా సిట్టింగ్లకు టికెట్లు లేవనడంతో అటు వారి నుంచి జగన్కు ఒత్తిడి ఎదురవుతోంది. వారు రెబల్గా మారుతారనే కంగారు జగన్లో ఉంది. ఇప్పటికే ఎంతో మంది TDP లోకి టచ్లోకి వెళ్లిపోయినట్లు చెబుతున్నారు. ఇప్పుడు వైసీపీకి ప్రధాన బలమైన ప్రశాంత్ కిషోర్ కూడా జంప్ అవడంతో వైసీపీ చిక్కుల్లో పడిపోయింది. ఇదంతా జగన్ ఒంటెద్దు పోకడ, అహంకారం, అసమర్థత వల్లనే జరిగిందని సొంత పార్టీ వాళ్లే మాట్లాడుకుంటున్నారు. మొత్తానికి TDP చాపకింద నీరులా అమలు చేసిన రాజకీయ ఎత్తుగడలు కనిపెట్టడంలో జగన్కు చెందిన నిఘా ఘోరంగా విఫలమైందని చెప్పుకోవాలి.